హలో అత్తమ్మ.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.
హలో అండి, welcome to Oluvulas home. So ముందుగా మీరు అంతా ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అండ్ నేనైతే చాలా బాగున్నాను. ఇంకా ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఉగాది వ్లాగ్ మీతో షేర్ చేస్తున్నానండి. ముందుగా అందరికీ కూడా ఆల్రెడీ పండగ అయిపోయింది కాబట్టి లేట్గానే చెప్తున్నాను. విశ్వవసునామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు. మరి ఉగాది మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. మేము ఎలా చేసుకున్నాం అనేది ఈరోజు వ్లాగ్లో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఫుల్ వీడియో చూసే ముందుగా ఒక్కసారి అయితే వీడియోకి లైక్ చేసేయండి. సో మరి వ్లాగ్ స్టార్ట్ చేసేద్దామా? మేమందరం అయితే ఉగాది రోజు మన తెలుగువారి కొత్త సంవత్సరం రోజు అయితే మార్నింగ్ అయితే లేచి రెడీ అయిపోయామండి. అండ్ మనకి ఉగాది అంటే ఫస్ట్ మామిడి తోరణాలు పెట్టుకుంటాం కదా, ఇక్కడ అన్ని గుమ్మాలకి కూడా ఈ విధంగా మామిడి కొమ్మలు అయితే పెడుతున్నాను అనమాట. మనకి తెలుగు ఫెస్టివల్స్ ఏమైనా కూడా ఉగాది కానీ వరలక్ష్మి వ్రతము కొన్ని కొన్ని ఫెస్టివల్స్ ఉంటాయి కదా, కంపల్సరిగా మామిడి కొమ్మలు అయితే గుమ్మాలకి పెట్టుకుంటారు. సో అలానే నేను కూడా ఇంట్లో ఉండే అన్ని గుమ్మాలకి కూడా మామిడి కొమ్మలు పెట్టేశాను. అయితే మా పిల్లలు కూడా లేచేస్తారనమాట మార్నింగే. కాకపోతే వాళ్ళు కొంచెం లేజీగా ఉన్నట్టున్నారు ఆ రోజు, త్వరగా రెడీ అవ్వలేదు. మా మోక్ష మాత్రం ముగ్గులు పెడుతుంది. సో మనకి ఎప్పుడు కూడా న్యూ ఇయర్కి కలర్స్ వేసుకుంటాం కదా, రంగులు అది కూడా, అది వచ్చేసి ఇంగ్లీష్ సంవత్సరం కదా, మంది తెలుగు సంవత్సరం అని చెప్పి అప్పుడు ఎందుకు పెట్టుకోకూడదు, నేను పెడతానని చెప్పి ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి స్టార్ట్ చేసింది. అయితే అప్పుడు ఏంటంటే లోపల పెట్టేది అనమాట, ఇప్పుడైతే బయట పెడుతుంది.
అప్పుడే అందరూ గుడికి రావడం స్టార్ట్ చేస్తారే. లైట్ అయిపోతుందమ్మా అందులో ముగ్గేస్తే కలరు.
లేట్ అవ్వలే,
చాలా
ఇప్పుడు వరకు వేసారు బాబు.
బిందు కూడా అక్కడ ఇంకా బిందు స్టార్ట్ చేసిందా ఇప్పుడే.
అమ్మా ఎలా ఉంది?
పొట్టి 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 హ్యాపీ ఉగాది.
నేను చెప్పాను, హ్యాపీ ఉగాది. ఇంట్లో ఉన్నాయి కదా.
వెళ్ళు మా అమ్మ దగ్గరికి వెళ్ళు.
వెనక్కి ఎక్కించుకుంది.
వెళ్ళి వాళ్ళ దగ్గర కూర్చో, జస్ట్ అలా వేస్తున్నట్టు కూర్చో.
బాయ్ బాయ్.
మధ్యలో ఏమేస్తావు బిందు? మామిడి మామిడికాయలు వేస్తావా?
నేనేం చేయలేదు.
హ్యాపీ న్యూ ఇయరా?
Happy new year, happy Telugu new year అని రాయి కొత్తగా ఉంటుంది.
అలా కాదు, తెలుగు సంవత్సరం సంవత్సర శుభాకాంక్షలు అని రాయి. చూడండి పొద్దున్నే లేచి అయితే రెడీ అయిపోయి ఈ విధంగా ముగ్గు కూడా పెట్టేశాను. మా మోక్ష వాళ్ళు స్నానం చేయమంటే ఇంకా చేయట్లేదు.
ముగ్గు పెట్టింది ఎవరు?
నేనే
నేను.
అమ్మ బాబోయ్.
ఎవరు పెట్టారు? నేను పెట్టాను. అదిగో పెడుతున్నారు.
కలిపేద్దాం
మా పిల్లల ముగ్గులు చూసి ఇంకా పచ్చడి కలిపేద్దామని చెప్పి అయితే లోపలికి వెళ్ళాను. ఈలోగా గంగిరెద్దుని తీసుకుని వస్తారు కదా, వాళ్ళు వచ్చారనమాట. వీళ్ళు ఏంటంటే సంక్రాంతి టైంలో లేదంటే ఇలా ఉగాది టైంలో వస్తారు. సో వచ్చి వాళ్ళు ఏదో పాట అవి పాడతారు కదా, ఇంకా కొన్ని బియ్యం కానీ డబ్బులు కానీ ఏవో ఒకటి ఇస్తామన్నమాట. ఇంకా అలానే నేను అండ్ మా నైబర్ మంగ వాళ్ళు కూడా వేసామన్నమాట. మేమిద్దరం బయట ఉన్నాం ఆ టైంకి. ఈ ఆవు లోపలికి మా ఇంటికి వస్తూ వస్తుంది, లోపలికి వచ్చేస్తుంది అనమాట. పిల్లలు అయితే భయపడి వెనక్కి వెళ్తున్నారు. ఇంకా అక్కడ బియ్యము అలాగే డబ్బులు అయితే ఇచ్చేసాను అతనికి. ఇంకా తర్వాత అయితే ఉగాది పచ్చడి చేస్తున్నాం అనమాట. ఎప్పుడు ఏంటంటే పచ్చడి చేసుకోము. మా అమ్మ వాళ్ళు మమ్మల్ని రమ్మన్నారు ఉగాదికి, మా ఊర్లోనే చాలా బాగా చేస్తారు, మేము రాము మీరే రండి అంటే ఇంకా అమ్మ వచ్చిందనమాట. మా ఇంట్లో ఎవరు సరిగా తినమని చెప్పి ఉగాది పచ్చడి చేసుకోము, గుడికి వెళ్ళిన దగ్గర వాళ్ళు ప్రసాదం ఇస్తారు కదా అది మాత్రమే తింటాము. సో ఈసారి మా అమ్మ వచ్చింది కదా తను చేస్తానంటే ఇంకా అమ్మతో ఉగాది పచ్చడి చేపిస్తున్నాను. బ్యాక్గ్రౌండ్లో టీవీ ఆన్లో ఉందండి, అందువల్ల నేను ఇంకా ఒరిజినల్ క్లిప్స్ అలా ఉంచకుండా కొంచెం మ్యూట్ చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. చాలా ఎక్కువ వేప పువ్వు తీసుకొచ్చింది, అదంతా కూడా తీస్తే ఓన్లీ వేప పువ్వు రేకలు మాత్రమే వేస్తాం కదా, చాలా తక్కువగా వచ్చాయన్నమాట. సో అదైతే అమ్మ ఈ విధంగా చాట్లో వేసి చెరుగుతుంది ఆ పువ్వు రేకలన్నీ కూడా సపరేట్ అవ్వడం కోసం. నేను కొన్ని కొన్ని చోట్ల చూసాను వేప పువ్వు రేకలే కాకుండా పువ్వు మొగ్గల్లా ఉంటాయి కదా అవి కూడా వేసుకుంటున్నారు. అది చెప్తుంటే ఇక్కడ అత్తయ్య గారు మా అమ్మ వచ్చేసి అవి వేసుకోకూడదు బాగోదు అని చెప్తున్నారనమాట. ఇంకా మొత్తం అయితే వేప పువ్వు శుభ్రం చేసి విధంగా చెరిగేసింది. చూడండి ఎంత బాగా వచ్చిందో, పువ్వు అంతా కూడా బాగా సపరేట్ అయిపోయింది. తర్వాత ఇందులో మొగ్గల్లాగా వస్తుంది కదా, అక్కడ దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఇదంతా కూడా ఎండబెట్టుకుని చారు పెట్టేవారంట అప్పటి రోజుల్లో, పిల్లలకి దగ్గు కానీ కఫం ఏమైనా ఉన్నా పోతుందని చెప్పి ఉగాది పచ్చడి చేసుకున్న తర్వాత వచ్చే వేప మొగ్గతో అంతా కూడా ఎండబెట్టేసి దాంతో చారు చేసేవారంటే. ఇలా చేసి పెట్టు పిల్లలకి అని చెప్తుందనమాట అమ్మ. అప్పుడు మా అత్తయ్య గారు అంటున్నారు, వాళ్ళు ఉగాది పచ్చడే తినరు వేప పువ్వు వేస్తామని ఇంకా చారేం తింటారు అని చెప్తున్నారనమాట. ఒకవైపు అయితే నేను మా అమ్మతో ఇక్కడ ఉగాది పచ్చడి చేపిస్తున్నాను కదా, మా బిందు వచ్చేసి బొబ్బట్లు కూడా ప్రిపేర్ చేస్తాను ఉగాది కదా అని చెప్పి తను బొబ్బట్లు చేసి అలాగే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అంతా కూడా తను ప్రిపేర్ చేస్తుంది అనమాట. ఇంకా నేను ఇక్కడ ఉండిపోవడం వల్ల అదంతా రికార్డ్ చేయలేదు. ఇంకా పచ్చడికి కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చి ఇచ్చేస్తే అమ్మ అయితే ఈ విధంగా కూర్చొని ఉగాది పచ్చడి కలుపుతుంది. మా అమ్మ అయితే తెచ్చిన వేప పువ్వు అంతా కూడా పచ్చడి చేసేద్దాము అని చెప్తుంది. మా ఇంట్లో ఎవరు అంత తినరు కదా ఎక్కువైపోతుందని చెప్పి తక్కువ చేయమన్నాను. ఎందుకంటే మా అమ్మ నా చిన్నప్పుడు చాలా ఎక్కువగా చేసేది, పెద్ద పెద్ద గ్లాసులతో ఇస్తే మా చెల్లి మేము అందరూ అలానే తినేసేవాళ్ళం అనమాట. సో అలానే అనుకుని ఎక్కువ చేస్తానంటుంది, మా పిల్లలు అంత తినరు కదా తక్కువ చేయమని చెప్పాను. ఇక్కడ అమ్మ చేస్తూ ఉంటే పక్కన కావాల్సినవన్నీ కూడా రెడీగా పెట్టేశాను కదా, ఇంకా అరటి పండు అవన్నీ కూడా అవన్నీ వేస్తున్నాను అనమాట నేను. అంటే నేను చేసే స్టైల్ వేరేగా చేస్తాను, అమ్మ వేరేగా చేస్తుంది కదా. సో దగ్గరుండి చూస్తున్నాను. నెక్స్ట్ టైం మీకు ఈ ప్రాసెస్లో ఉగాది పచ్చడి షేర్ చేస్తాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంది.
ఇక్కడ ఉగాది పచ్చడి చేస్తుంటే మా మోక్ష అడుగుతుంది, అత్తమ్మ టేస్ట్ బాగుంటుందా అని. కొంచెం తిని చూడమ్మా అప్పుడు నీకే తెలుస్తుంది అని చెప్పాను అనమాట నేను. అలానే కొంచెం కొంచెం అయితే టేస్ట్ చూపించాను. ప్రసాదం ఎలా అయితే పెడతామో అలా కొంచెం నోట్లో వేస్తే తిన్నారనమాట. సో ఇంకా పచ్చడి కలపడం అయితే అయిపోయిందండి. అంతా రెడీ అయిపోయింది కదా అని చెప్పి ఇంకా పూజ చేసేసుకుందామని మా బిందు కూడా వచ్చింది. తను కూడా బొబ్బట్లు చేసేసింది అప్పటికి. సో అవి కూడా సర్దుతుంది అనమాట. ఇంకా ఇక్కడ పచ్చడి కూడా దేవుడి దగ్గర పెట్టడం కోసం ఒక బౌల్లోకి తీసుకుంటున్నాము. ఇంకా రెండు కలిపి అయితే పూజ గదిలో పెట్టేసి ఇద్దరం కలిసి అయితే కూర్చుని ఈ విధంగా పూజ కూడా కంప్లీట్ చేసేసుకుంటున్నాం అనమాట. అంటే స్టార్ట్ చేస్తున్నాము, ఇంకా కంప్లీట్ అవ్వలేదు. ఇవాళ పూజలో అయితే కనుక మీకు మేమిద్దరమే కనిపిస్తున్నాం. ఎందుకంటే మా పిల్లలు ముగ్గులు పెట్టుకునే దగ్గర చాలా బిజీగా ఉన్నారనమాట. వాళ్ళు త్వరగా రెడీ అవ్వమన్నా కూడా రెడీ అవ్వలేదు. ఆ రోజు చాలా లేట్ చేసేసారు ముగ్గులు పెట్టుకుని. అంటే మా మోక్ష అలాగే వాళ్ళ ఫ్రెండ్ బిందు ఇద్దరు కలిసి పెట్టుకున్నారనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మామయ్య గారి ఫోటో దగ్గర కూడా బొబ్బట్లు అలాగే ఉగాది పచ్చడి కూడా పెట్టేసి దండం పెట్టేసుకున్నాము. తర్వాత ఇంకా అత్తయ్య గారు వాళ్ళకి కూడా ఉగాది పచ్చడి రుచి చూపిద్దామని చెప్పి తీసుకొచ్చాను అనమాట. అత్తయ్య గారు కొంచెమే తీసుకున్నారు, ఎందుకంటే అందులో బెల్లం అది వేస్తాం కదా, మళ్ళీ షుగర్ ఉంటుంది కదా అని చెప్పి తక్కువ వేసుకున్నారు. అమ్మకైతే ప్రసాదంగా పెట్టింది ముందుగా ఒక స్పూన్ వేసి తర్వాత మళ్ళీ వేరే గిన్నెతో ఇచ్చింది అనమాట. అమ్మకి చాలా ఇష్టం అని చెప్పింది కదా. సో ఇంకా నేను కూడా టేస్ట్ చేశాను, బాగుంది అని చెప్పాను. అండ్ మా పిల్లలకు కూడా కొంచెం కొంచెం టేస్ట్ చేయండి అమ్మ, చాలా మంచిది అలా తినాలి అని చెప్తే వాళ్ళు అప్పుడు స్నానం చేసి వచ్చి రెడీ అవుతున్నారు. సో ఇంకా వాళ్ళకి కూడా కొంచెం వేసాను అనమాట.
ఏంటి విచిత్రం,
అమ్మా బాగుంది కదా.
బీచ్లోకి
ఇది నా ప్రొఫెషన్ రా.
ప్రొఫెషన్ మరి
మీరు నా అంత అయ్యాక, నేను అమ్మమ్మ అంత అయ్యాక మిమ్మల్ని గుర్తుపడతారా అందరూనే.
మరి అంత ఉండకూడదురా,
నువ్వు కలెక్టర్ అయ్యాక నువ్వు కలెక్టర్ గారు కదండి అని అనరు, లక్ష్మీలు వాళ్ళ మేనగోడలు కదండి మీరు అంటారు.
అంత చేయకుండా.
ఇక్కడ చానుకు నాకు మధ్య డిస్కషన్ ఏంటంటే అది బ్రేక్ఫాస్ట్ చేస్తుంది కదా, సో అన్నీ నేను వ్లాగ్ కాబట్టి అన్నీ చూపించేదని అది కూడా రికార్డ్ చేస్తుంటే నువ్వు ఇంకా అన్ని వీడియోనే తీస్తున్నావు అత్తమ్మా అంటుంది. అందుకోసం అది నా ప్రొఫెషన్ అని చెప్పి నేను దానికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. ఇంకా వాళ్ళు కూడా బ్రేక్ఫాస్ట్ చేస్తారు. ఇంకా ఉగాది అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వాలి కదండి, టెంపుల్కి వెళ్దామని చెప్పి వాళ్ళకైతే లంగావని వేసామన్నమాట. ఇక్కడ పర్ణికాకి నేను జడ వేసి సారీ మా అమ్మ జడ వేసింది, రెడీ చేయించాను. మా బిందు ఏమో మా చానస్తాన్ని రెడీ చేయించింది, మోక్ష అయితే అదే రెడీ అయిపోయింది అనమాట. ఇంకా గుడికి వెళ్ళి వచ్చేసారండి. వచ్చేసరికి బాగా ఎండ ఉంది కదా, ఇంటికి వచ్చేసరికి మా బాబాయ్ అని చెప్పి నీరస పడిపోయినట్టు అయిపోయారు. ఇంక వెంటనే వాటర్ తెచ్చి కూర్చోబెట్టామన్నమాట. వాళ్ళ టెంపుల్కి వెళ్ళిన తర్వాత పంతులు గారు చూసి బుల్లి బుట్ట బొమ్మల్లో ఉన్నారమ్మా అని అన్నారంటే ఇంటికి వచ్చి చెప్తున్నారు. ఇంకా వాళ్ళని పంపించేసి మేమైతే కుకింగ్ స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా ఆ రోజు సండే కాబట్టి బగారా రైస్ చేసి అండ్ కొద్దిగా లివర్ ఫ్రై చేసి అలాగే చికెన్ ఫ్రై కూడా చేస్తున్నాను. అంటే చికెన్ ఫ్రై బిర్యానీ టైప్లో చేస్తున్నాను అనమాట. ఇంకా అదే కుక్ చేస్తున్నాను. ఇంకా వంట అవుతూ ఉంది కదా, మార్నింగ్ టైంలో టెంపుల్కి వెళ్ళాలంటే ఇప్పుడు అవ్వదు, ఇదంతా కంప్లీట్ అయిపోతేనని అనుకున్నాం అనమాట, ఈవినింగ్ వెళ్దామని. ఇంకా బిందు అయితే కాఫీ కలిపేస్తుంది, కాఫీ కూడా తాగేస్తామండి. తర్వాత ఇక్కడ ఫ్రై రెడీ అయిపోయింది అనమాట. అది తీసి పైన బగారా రైస్ పైన వేసేసి కాసేపు అలా ఉంచేస్తే అది ఫ్రై బిర్యానీ టైప్లో ఉంటుంది కదా, ఫ్లేవర్స్ అన్నీ ఉంచని చెప్పి ఇంకా అందులో వేసేసుకుని మూత పెట్టేసి కాసేపు అయితే అలా వదిలేసాము. ఇంకా వంట అయిపోయింది కదా, పిల్లలకి లంచ్ పెట్టేలోగా ఈలోగా కొంచెం ఫొటోస్ తీద్దాము, బాగా రెడీ అయ్యారు కదా అని చాలా అడిగానండి వాళ్ళని. అసలు ఒప్పుకోలేదు. ముందు గుడికి వెళ్ళక ముందు తీస్తానని చెప్తే గుడికి వెళ్ళి వచ్చాక తీయించుకుంటామని చెప్పారు. ఇంకా తర్వాత కూడా తీపించుకోలేదన్నమాట. మా పర్ణిక అయితే ఏకంగా డ్రెస్ కూడా చేంజ్ చేసేసుకుంది. ఇంకా వాళ్ళకి ఫుడ్ పెట్టేసి మేము కూడా తినేసాము. అమ్మ కూడా ఇంకా ఇంట్లో పని జరుగుతుందని చెప్పి వెళ్ళిపోయింది అనమాట ఆఫ్టర్నూన్ నుంచి. తర్వాత ఇంకా మా ఊర్లో ఉగాది పండుగ అంటే చిలకల తీర్థం జరుగుతుందండి. ఈవినింగ్ నుంచి బాగా జరుగుతుందన్నమాట. ఇంకా అప్పుడు రెడీ అవుదామని చెప్పి రెడీ అయ్యాము. అలాగే మా ఊర్లో ఒకరిది పెళ్ళి అయితే వాళ్ళు పసుపు కొట్టడానికి రమ్మని చెప్పారనమాట. ఇంకా అందరం కలిసి అయితే అక్కడికి వెళ్ళామన్నమాట. ఇక్కడ పసుపులో కూడా పోటు వేసేసి కాసేపు అయితే అక్కడ కూర్చుని తర్వాత ఇంటికి వచ్చేసాము. ఇలా ఏంటంటే ఉగాది పండుగ కదా, ఇలా పసుపు దంచడానికి వెళ్తే చాలా మంచిదని చెప్పి కొంచెం ఖాళీ లేకపోయినా కూడా అందరం అయితే వెళ్ళామన్నమాట అక్కడికి. ఇంకా అక్కడి నుంచి తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. ఇంటికి వెళ్ళేసరికి బిందుని రెడీ అయ్యి ఉండమని చెప్పాను అనమాట గుడికి వెళ్ళడానికి. అండ్ ఆ రోజు తీర్థం అని చెప్పాను కదా, చిలకల తీర్థం అండి, చాలా ఫేమస్ అనమాట, Payakarao peta లో జరుగుతుంది. అప్పటికే షాప్స్ అన్నీ కూడా అప్పుడప్పుడే పెడుతున్నారు. నార్మల్గా అయితే ప్రతి ఇయర్ కూడా ఈ టైంకి చాలా రష్గా ఉంటుంది, కానీ ఈసారి అయితే కొంచెం తక్కువనే చెప్పాలన్నమాట. ఇక్కడ చిన్నపిల్లలవి బొమ్మలు ఉంటాయి కదా, అంటే చిన్న చిన్న చిప్పలు అవి ఉంటాయి కదా, అవన్నీ ఉన్నాయన్నమాట. అవి చూసి మేము మాట్లాడుకుంటున్నాం, అబ్బా చిన్న చిన్న చిప్పలు భలే ఉన్నాయంటే ఇక్కడ జ్యోతి వదన ఉంది కదా, అయితే నాకు కొనివ్వు, ఒకరికొకరు కొనిచ్చుకుందాము అని మాట్లాడుకుంటూ వస్తున్నాం అనమాట.
అండ్ చిలకల తీర్థం కాబట్టి పెద్ద పెద్ద చిలకలు కూడా ఉన్నాయి చూడండి. కంపల్సరీగా అందరూ కూడా చిలకలు కూడా కొనుక్కుంటారనమాట. మెయిన్ ఏంటంటే చిలకలు అండ్ చాటలు ఇవి రెండు కొనుక్కుంటారనమాట. నేను ఇవన్నీ వీడియో తీసుకుని వస్తే మా పిల్లలు నువ్వు తీర్థానికి వెళ్ళావా, మమ్మల్ని తీసుకెళ్ళలేదు అని అడిగారనమాట. లేదమ్మా నేను వేరే ప్లేస్కి వెళ్ళి వచ్చాను, వచ్చే దారిలో చూశానని చెప్పాను. ఇంకా నేను వచ్చేసరికి అయితే బిన్నుని రెడీగా ఉండమని చెప్పాను కదా, తను కూడా రెడీ అయిపోయింది. అలాగే మా మోక్ష ఏంటంటే ఉగాది పండుగ రోజు పులిహార ప్రసాదం చేసి తీసుకువెళ్ళి పెడతానని చెప్పు అని అనుకున్నదంట. ఇంకా అత్తయ్య గారు అయితే పులిహార కూడా చేసేస్తే అది మాకన్నా ముందే వెళ్ళి గుడి దగ్గర పెట్టేసి వచ్చింది. మాతో పాటు వచ్చినప్పుడు పెడదు కదమ్మా అంటే ఇంకా ఆగలేదనమాట. ఇంకా అది వెళ్ళి వచ్చేసింది. ఇంక మేమిద్దరం వెళ్తున్నాము. మేము వెళ్తుంటే మా ఎదురింట్లో మళ్ళీ ఉంటుంది కదా, తనకు అనిపించి హ్యాపీ ఉగాది అని చెప్తుంటే నేను తెలుగులో చెప్తున్నాను అనమాట ఉగాది శుభాకాంక్షలని. అదే అక్కడ కామెడీగా చెప్పుకుంటున్నాం ఇద్దరం కూడాని. ఇంకా తర్వాత అయితే ఫస్ట్ వినాయకుడి గుడికి వచ్చామండి. ఉగాది పండుగ రోజు ఫస్ట్ వినాయకుడి గుడికి వెళ్ళాలని పంతులు గారు చెప్పారంట, మా జ్యోతి వదిన చెప్పిందనమాట. ఇంకా జనరల్గా ఏదైనా కూడా ముందు మనం విఘ్నేశ్వరికి పూజ చేస్తాం కాబట్టి వినాయకుడి గుడికి అయితే వెళ్ళి తర్వాత దుర్గమ్మ తల్లి టెంపుల్ కూడా వెళ్ళి అయితే దండం పెట్టుకున్నాము. తీర్థం అంతా కూడా పేరంటాలమ్మ గుడి దగ్గర జరుగుతుంది కాబట్టి దుర్గాలమ్మ చెట్టు దగ్గర అయితే చాలా ఖాళీగా ఉందన్నమాట. ఇంకా అన్ని గుడి దగ్గరికి కూడా వెళ్ళి అయితే దండం పెట్టేసుకుని మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాము. ఏంటంటే ఆ టైంలో కదా ఎక్కువ జరుగుతుంది, మళ్ళీ వస్తారేమో జనాలు అని చెప్పేసి అయినా ఇంకా మనం దండం పెట్టేసుకున్నాం కదా అని చెప్పి ఇంటికి వచ్చేస్తున్నాము. సో ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు మార్నింగ్ నుంచి కూడా మా హస్బెండ్తో అసలు లేమన్నమాట. ఎందుకంటే పండగ కదా, వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చారనమాట. ఇంకా మేము కిందే ఉండిపోయాము. సరే ఇంకా అన్నయ్య దగ్గరికి వెళ్దాము అని అన్నమాట బిందు. సరే అయితే నేను వెళ్తాను, నువ్వు రా అని చెప్పి ఇంకా నేను పైకి వెళ్తున్నాను. మా ఇంట్లో భయ్య ఎప్పటి నుంచో పక్షులకి ఫుడ్ పెడుతున్నారనమాట. అవి రోజు రావడం అలవాటు పడ్డాయో ఏంటో కానీ ఇంకా గూడు కూడా ఇక్కడే కట్టేసుకున్నాయి అనమాట. దీని కన్స్ట్రక్షన్ వీడియో అంతా కూడా మీకు వేరే వీడియోలో పోస్ట్ చేస్తాను.
బా భలే చల్లగా ఉంది, బయట నుంచి వస్తే వేడిగా ఉన్నట్టుంది.
ఇంకా అలా అయితే తర్వాత బిందు కూడా వచ్చింది. ఇద్దరం కలిసి కాసేపు అయితే ఆయన దగ్గర కూర్చున్నాం అనమాట. తర్వాత మళ్ళీ డిన్నర్కి ఏం ప్రిపేర్ చేయాలని చెప్పి కిందకు వచ్చేసి కుక్ చేసుకుని తినేసాము. తర్వాత మా నైబర్స్ వాళ్ళు మంగ, జ్యోతివర్ధన్ వీళ్ళందరూ ఉన్నారు కదా, వాళ్ళు పేరంటాలమ్మ తల్లి గుడికి వెళ్తున్నాము వస్తావా అని ముందుగానే అడిగారు అనమాట. సరే వెళ్దామని చెప్పి ఇంకా రెడీ అయ్యాను అనమాట. రాత్రి పది పదిన్నర ఆ టైంకి వెళ్ళాము. ఆ టైంలో ఏంటంటే తీర్థం అంతా కూడా జరిగిపోతుంది, అప్పటికి ఖాళీగా ఉంటుంది, అప్పుడైతే బాగుంటుందని చెప్పి నైట్ టైమే వెళ్తారు ఎక్కువగాని. సో ఇంకా అప్పుడు అందరం కలిసి వెళ్ళామన్నమాట. మా మోక్షానికి ఎవరో బిందు రమ్మని చెప్పింది, అంటే వాళ్ళ ఫ్రెండ్, ఇంకా అది రానని చెప్పింది అనమాట. పిల్లలు ఏమో పడుకుండి పోతారు కదా అని చెప్పి ఇంకా నేను కూడా వాళ్ళని తీసుకువెళ్ళకుండా నేను ఒక్కదాన్నే వెళ్ళాను.
ఇంకా పేరంటాల అమ్మవారిని అయితే దర్శించుకున్నాం కదా, తర్వాత పక్కనే రామాలయం కూడా ఉంటుందన్నమాట. ఇంకా రామాలయంలో కూడా వెళ్దాము, రాములవారిని కూడా దర్శించుకుందాం కదా అని చెప్పి ఇంకా లోపలికి వెళ్తున్నాం అనమాట. చూసారు కదా, ఆ టైంలో వెళ్తే ఖాళీగా ఉంటుందని చెప్పాను. అప్పటికే అంతమంది ఉన్నారంటే ఇంకా నార్మల్ ఈవినింగ్ ఆ టైంలో వెళ్తే ఇంకెంతమంది ఉంటారో. ఈ అంకుల్ కనిపిస్తున్నారు కదా, ఈయన మా రిలేటివ్స్ అనమాట. ఆ అంకుల్ కూడా టెంపుల్కి వచ్చినట్టున్నారు. ఏంటమ్మా తీర్థం అంతా అయిపోయాక ఇప్పుడు వచ్చారంటే, ఇప్పుడైతేనే ఖాళీగా ఉంటుంది కదా అండి, అందుకే ఇప్పుడు వచ్చామని చెప్తున్నాను. ఇంకా రాముల వారి గుడిలో కూడా మనకి శ్రీరామనవమి కూడా వచ్చేస్తుంది కాబట్టి పెద్ద పందిరి వేసి ఆల్రెడీ మొన్ననే పందిరి రాట వేసేసి పందిరి కూడా వేస్తారనమాట. ఇంకా ఆ రోజు ఉగాది అంటే కొత్త సంవత్సరం వస్తుంది కదా తెలుగు వారికి, అందరూ కూడా పంచాంగం అది కూడా చూపించుకుంటారు. సో ఇక్కడ చాలా మంది పంతులు ఉంటే వాళ్ళందరూ కూడా పంచాంగం అది కూడా చెప్పించుకుంటారనమాట. మేమేంటంటే లేట్గా వెళ్ళాం కదా, ఆయన ఎప్పుడు కూడా ఇంక ఇలా టెంపుల్లో చెప్పించుకోలేదు. మా మామయ్య గారు ఆ బుక్ తీసుకొచ్చి ప్రతి ఇయర్ కూడా చెప్పేవారు. ఇంకా ఆ అలవాటు మీద మేము కూడా చూసుకుంటాం అనమాట. ఇంకా టెంపుల్కి అయితే వెళ్ళి చూపించుకునే అలవాటు లేదు. ఇంకా గుడికి వెళ్ళిన తర్వాత అందరం కూడా అయితే రాముల వారి గుడి చుట్టూ ప్రదక్షిణ చేసేసాము. ఇంక ఇక్కడ రాముల వారిని అలాగే పక్కనే ఉండే మహాలక్ష్మి అమ్మవారిని అలాగే ఆంజనేయ స్వామి దగ్గర కూడా దండం పెట్టేసుకుని కాసేపు అయితే అందరం కూర్చున్నాం అనమాట, గుడికి వెళ్ళాం కదా అని చెప్పి. తర్వాత పిల్లలు ఏంటంటే మనం గుడికి వచ్చి కూర్చుంటే వాళ్ళు ఊరుకోరు కదా, తీర్థం జరుగుతుంది, వాళ్ళు కావాల్సినవన్నీ కొనమంటారు కదా. ఇంక మళ్ళీ తర్వాత బయటకు వచ్చేసామన్నమాట. బయటకు వచ్చిన తర్వాత పక్కన గుడి పక్క కనిపిస్తుంది రంగుల రాట్నంలా ఉందన్నమాట. ఇంకా పిల్లలు అక్కడికి తీసుకువెళ్ళమంటే వాళ్ళందరూ వెళ్ళారనమాట. ఇంక నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళాను. అయితే ఏంటంటే చిన్నప్పటి నుంచి ఎప్పుడూ కూడా నేను అది ఎక్కలేదనమాట, రంగుల రాట్నం అది నాకు చాలా భయము. చిన్నప్పుడు కూడా ఎక్కలేదు. నేను ఇప్పుడు రాను అంటే వాళ్ళు అసలు ఊరుకోలేదనమాట. లేదు సరదాగా ఎక్కుదాం కదా అందరూ అని చెప్పి చాలా పట్టుపడితే మళ్ళీ నా కోసం వాళ్ళందరూ ఆగిపోతారని చెప్పి ధైర్యం తెచ్చుకుని అయితే వెళ్ళి కూర్చున్నాను. కానీ వాళ్ళు బేగా స్టార్ట్ చేయలేదు. కూర్చు కూర్చున్నంతసేపు కూడా ఎప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పుడు అయిపోతుందా అని ఉండేది. మొత్తానికి ఎలా అయితేనే స్టార్ట్ చేశారండి. కానీ త్రీ మినిట్స్ వరకు తిప్పారనుకుంటాను. ఎంత కళ్ళు తిరిగేసాయో బాబా దేవుడా, ఇంకెప్పుడు ఎక్కకూడదు అనిపించింది. దిగిన వెంటనే ఏంటంటే వామిటింగ్ అయిపోతే బాగుండు అనిపించింది అనమాట. అంతలా కళ్ళు తిరిగేసాయి. కానీ పిల్లలు ఎప్పుడూ బాగానే ఉంటారు అది ఎక్కినప్పుడు. సో వాళ్ళు ఎలా ఉంటున్నారు, మనకెందుకు ఇలా ఉంది, నాకే అనుకుంటే నాతో పాటు మంగ అలాగే జ్యోతివదన మా ముగ్గురికి అలానే ఉందన్నమాట. సో ఇంకెప్పుడు ఇలాంటివి ఎక్కకూడదు అని ఫిక్స్ అయిపోయాం మేమైతే.
వాళ్ళు ఇంకా ఆపేగానే అయితే ముందు దిగేసి వామితి వస్తుందేమో చేసుకుందామని వెళ్ళాను నేను మంగ. ఇంక ఇద్దరికి అవ్వలేదు, తనకైతే తర్వాత అయిపోయిందంట, ఫ్రీ అయింది అప్పుడు తనకి. ఇంకా నాకు ఆ తిరగడం వల్ల కళ్ళు తిరుగుతున్నట్టే ఉందన్నమాట తీర్థంలోకి వచ్చిన తర్వాత కూడా. అండ్ అప్పటికి ఇంకా నైట్ టెన్ థర్టీ లెవెన్ అలా అయిపోతుంది. ఇంకా పోలీస్ వారు కూడా షాప్స్ అన్ని కూడా క్లోజ్ చేసేయండి, ఇంకెక్కడ వాళ్ళు అక్కడికి ఇంటికి క్షేమంగా వెళ్ళిపోండి అని చెప్తున్నారు. తీర్థం అంటే ఇంకా నైట్ టైం వరకు ఎందుకని చెప్పి ఇంక మేము ఇంటికి వెళ్ళే దారిలో కొన్ని కొన్ని షాప్స్ ఉన్నాయన్నమాట. పిల్లలకి ఏమైనా కొందాం కదా అని చూస్తుంటే ఇంకా వాళ్ళు చాలా కాస్ట్ చెప్తారు కదా, అందులోనూ వాళ్ళు ఎలాగో రాలేదు, చూసినవన్నీ కూడా వాళ్ళు ఆడుకున్నవే అని చెప్పి నేను ఊరుకున్నాను. ఇక్కడ మంగ అయితే కొండపల్లి బొమ్మలు ఏవో ఉంటాయి కదా, అవి తీసుకుంటుంది అనమాట. తనకి అవి బాగున్నాయి అనమాట, బాగా నచ్చాయని చెప్పి ఇంకా అవి తీసుకుంది. పిల్లలకి ఏం తీసుకుందాము, మా ఛానల్స్ ఏమో వాటర్ గేమ్ ఉంటే తీసుకురమ్మని చెప్పింది, నాకు ఇంకా అవి కనిపించలేదు. ఇంకా ముందుకు వెళ్ళేసరికి కిచెన్స్ మీద నేమ్స్ అవి రాస్తారు కదా, అవి కనిపించాయి అనమాట. ఇంకా అక్కడ పిల్లల నేమ్స్ అయితే రాపించాను. ఇంకా అప్పటికే చాలా లేట్ అయిపోయింది, అన్ని షాప్స్ కూడా బాగా క్లోజ్ చేసేస్తున్నారు, ఇంకా పోలీస్ వాళ్ళు ఊరుకోవట్లేదని చెప్పి. ఇంకా హడావుడిగా అయితే ఆ అయితే రాపించుకుని ఇంటికి వచ్చేసాము. మరి ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మీ అందరికీ కూడా ఈ ఉగాది వ్లాగ్ నచ్చింది, అలాగే మా చిలకల తీర్థం కూడా బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోకి లైక్ చేయండి. అలాగే ఉగాది పండుగ మీరు ఎలా చేసుకున్నారు అనేది కూడా నాకు చెప్పాలి కాబట్టి కామెంట్ చేయండి, మర్చిపోకండి. అండ్ వీడియో కూడా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వ్లాగ్స్ మీరు చూడాలి అనుకుంటే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ కనుక యాక్టివేట్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. సో మరి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. Thank you for watching.